చూడండి, అలాగే భక్తులు కూడా చాలా మంది వచ్చినారు. గుండంలోకి మొత్తం చక్రి టెంకాయలు వేస్తున్నారు. సో రేపైతే గానీ అందరూ గుండంలోకి టెంకాయలు, అలాగే పెద్ద పెద్ద చెట్లు కండొచ్చి భక్తులే ఇస్తారనమాట. ఎవరన్నా మొక్కుబడి ఉంటే వాళ్ళే ఇస్తారు. అలాగే చివరి రోజు మీరు కుల్లాయి స్వామి ఏటికి పోయి చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో మొత్తం ఫుల్ డే ఉంటుంది వీడియో. చూడండి ఎంతమంది వచ్చినారు చూడండి, భక్తులు చాలా మంది వచ్చినారు. సో కుల్లాయి స్వామి దర్శనం అయితే లేదు, ఇంకా రొంచేపు అయితే దర్శనం ఇస్తాంట 8 గంటలకు అట్లా. చూడండి అందరూ టెంకాయలు కొట్టేసి లోపల దాంట్లోకి వేసేస్తారు గుండంలోకి అట్లే.